తనపై విజయవాడకు చెందిన వనజ అనే మహిళ చేసిన ఆరోపణలు నిరూపిస్తే ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో ఏ శిక్షకైనా సిద్ధమని kavali వైసీపీ నేత, మాజీ ఏఎంసీ చైర్మన్ మన్యమాల సుకుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఆదివారం kavaliలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గతంలో శాసనసభ్యులుగా ఉన్న వ్యక్తి తనను ఆ మహిళ సంబంధించిన విషయాలను డీఎస్పీకి చెప్పమని చెప్పారని, అందువల్లే తాను డీఎస్పీ కార్యాలయానికి వెళ్ళానని చెప్పారు. అంతకు మించి తనకు ఎలాంటి సంబంధం లేదని వివరించారు. ఈ కేసులో వాస్తవాలు నిరూపించాలని ఆయన సవాలు విసిరారు. కొంతమంది లేనిపోని విధంగా తనపై కుట్ర చేస్తున్నారని ఈ సందర్భంగా ఆయన ఆరోపించడం జరిగింది. ఈ విలేకరుల సమావేశంలో పలువురు సుకుమార్ రెడ్డి అభిమానులు పాల్గొన్నారు.
ఒక మహిళా చెల్లెమ్మ ద్వారా నా మీద ఒక అభియోగం చేయించినారు. దానికోసంగా పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మరియు యూట్యూబ్ ఛానల్ విలేకరులందరికీ, నా సహచర అభిమానులు, నాయకులు, కార్యకర్తలందరికీ కూడా ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న మాట్లాడినటువంటి సబ్జెక్టులో రెండు వేల పన్నెండులో దేవరకొండ సుధీర్కి కోటి యాభై లక్షల రూపాయలు దొంగ బంగారం కొనేదానికి ఇచ్చానని చెప్పి ఆ అమ్మాయే మీడియా సమావేశంలో చెప్పడం మీరందరూ కూడా విన్నారు. స్పష్టంగా ఉంది వీడియోలో. సంతోషం. ఆ అమ్మాయి దొంగ బంగారం కొనేదానికే అని ఆ అమ్మాయి ఒప్పుకుంటుంది. రెండు వేల పన్నెండులో ఎవరు గవర్నమెంట్ ఉంది? కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంది. ఇది వాస్తవమా కాదా? ఆనాడు నేనేమి అధికార పార్టీలో నేను నాయకుడిని కాదు, నేను సామాన్య కార్యకర్తగానే ఉన్నా. రెండు వేల పద్నాలుగు గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. ఆనాడు నేను సామాన్య కార్యకర్తగానే ఉన్నా. నేను చెప్తే అధికారులు వినడానికో, నేను చెప్తే సహాయం చేయడానికో నాకు పవర్స్ కూడా లేవు. రెండు వేల పద్నాలుగులో నేను వచ్చాను రామిరెడ్డి ప్రతాప్ ఇంటికి అని చెప్తుంది అమ్మాయి. నాకు తెలియదు, వచ్చిందో లేదో కూడా నాకు తెలియదు. ఇంకొకరు చెప్పడం రెండు వేల పదిహేనులో కూడా వచ్చిందంట అంటున్నారు. అది నాకు తెలియదు, వచ్చిందో లేదో కూడా నాకు తెలియదు. రెండు వేల పదిహేడులో మాత్రం రామిరెడ్డి ప్రతాపుడి ఇంటికి వస్తే మేము కూడా చాలా మంది నాయకులు, కార్యకర్తలు అందరూ కూర్చొని ఉంటే ఆనాటి శాసనసభ్యులు ఆ అమ్మాయి భర్త పార్కిన్సన్స్తో నరాలన్నీ చచ్చిపడిపోయి ఉంటే భుజాన్ని మోసుకొని తీసుకొని వస్తుంటే ఇట్లా దేవరకొండ సుధీర్కి కోటి యాభై లక్షలు ఇచ్చిందంట కదా బిస్కెట్లకి, ఒక కుర్ర డిఎస్పీ గారితో చెప్తాను, ఆ అమ్మాయికి తోడు పోయేసి చెప్పి రమ్మని చెప్పిన మాట వాస్తవం. నాతో నేను అబద్ధం చెప్పను. ఈ మాట కాణిపాకం వినాయక దేవస్థానానికి రమ్మన్నా ప్రమాణం చేద్దాం, లేదు మీకు నచ్చిన దేవాలయం, లేదు ఈ తెర వెనక సూత్రధారులు ఇద్దరు, ఒక పత్రిక విలేకరి, ఒక రాజకీయ నాయకుడు మాజీ, ఇంకెవరో ఇంకోరున్నారో ఎవరో తెలియాల, పైన భగవంతుడికి చూస్తా అయితే ఉండడు. ఒక వ్యక్తి మీద ఎలాంటి ఆధారాలు లేకుండా నిస్సిగ్గుగా స్క్రిప్ట్ రాసి మరీ పంపించారు. ఆ అమ్మాయి పెట్టుకొని పాపం తడబడిపోతున్నా, పేపర్ చూసుకొని సరిపోతున్నా అమ్మాయికి సిక్కుమంటే. అదే జర్నలిస్ట్ క్లబ్లో చాలా మంది సీనియర్ పాత్రికేయులు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా మీరే ప్రశ్నించారు, ఇది ఎక్కడ అమ్మా ఆనాడు జరిగింది కదా, ఎందుకు కేసు పెట్టలేదు, ఇది అసలు సుకుమారుడికి ఏం సంబంధం అని మీలాంటి అందరూ కూడా అడగడం కూడా జరిగింది అక్కడ. మేము అడిగేది ఒకటే, డబ్బు ఇచ్చింది ఎవరికి నువ్వు చెప్తున్నావు, స్పష్టంగా చెప్తుంది, దేవరకొండ సుధీర్కి నేను డబ్బులు ఇచ్చాను, మా ఆయన నేను కష్టపడి మాది బంగారం ఒక అంగడి, మేము దొంగ బంగారం కొనేదానికి డబ్బులు ఇచ్చామని చెప్తున్నాం. రైట్, సరే. దేవరకొండ సుధీర్కి కానీ నాకు కానీ బహిరంగ సవాల్, ఎప్పుడైనా నా ఫోను సెల్ ఫోన్ వచ్చి నుంచి నా దగ్గర ఉండేది ఒకే ఒక్క నెంబరు, రెండో నెంబరు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు తీసుకున్నా, రెండు నెంబర్లు నా దగ్గర ఉన్నాయి. నా కాల్ డేటా లేదు. దేవరకొండ సుధీర్ చేసినటువంటి క్రిస్టియన్ మిషనరీ కార్యక్రమాలకి ఎవరు ఆ ఇళ్ళకు పోయి భోంచేసి ఆ ఇంట్లో కూర్చొని వచ్చారో ఈ కావలి ప్రజానికాన్ని అందరికీ తెలుసు. నేను కానీ ఏ రోజైనా సరే వాళ్ళతో మాట్లాడినట్టు కానీ, ఎక్కడైనా వాళ్ళతో నాతో పరిచయం ఉన్నట్టు కానీ నిరూపిస్తే దేనికైనా నేను సిద్ధం. వాళ్ళ చిన్న ఆయన సుధీర్ దేవరకొండ సోము శశి మా అల్లూరు కాబట్టి రాజకీయంగా ఆ అబ్బాయి లీడర్గా ఉంటే అంతవరకు పరిధి తప్పితే మాకు అల్లూరులో పరిచయం. వాళ్ళకు అసలు ఈ సుధీర్ అనే వ్యక్తి నాకు పరిచయం కూడా లేదు. శాసనసభ్యులుగా ఆనాడు ఉన్నటువంటి వ్యక్తి ఇది పోయి మాట్లాడి రమ్మని చెబితే నేను అప్పుడు కూడా అన్నాను, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, తెలుగుదేశం పార్టీ నీకు ఫోన్ చేసేది ఏంది, మనం ఏం చేయగలమని చెప్తే వాళ్ళు చేయలేదంట సహాయము, నువ్వు పోయి చెప్పి రమ్మంటే డిఎస్పీ ఆఫీస్కి నేను పోయి ఒక మహిళా చెల్లెమ్మ వచ్చింది అని చెప్పి నేను పోయి డిఎస్పీ గారికి చెప్తే డిఎస్పీ గారు ఏం చెప్పినారు, ఇది మా పరిధి కాదు సుకుమార్ రెడ్డి గారు, విజయవాడ పరిధి, డబ్బులు అక్కడే ఇచ్చిందని ఆ అమ్మాయి చెప్తుంది కాబట్టి కేసు అక్కడ పెట్టమని చెప్పింది. ఇది క్లియర్. విజయవాడ కేసు పెట్టారు, వసూలు చేసుకో, అయిపోయింది. ఆ అమ్మాయి అన్న మాటకి నాకు బాధ ఎక్కడంటే, డిఎస్పీ గారి ఆఫీస్ దగ్గరికి పైకి వచ్చి చెప్పింది మా పాపానికి ఒక మహిళ వచ్చింది కదా, శాసనసభ్యులు గారు చెప్పినారు కదా అని నేను పోయిన పాపానికి ఈరోజు నిన్న నా మీద వేస్తున్నారు, బాగానే ఉంది, సంతోషం. ఆ అమ్మాయి చెప్పింది ప్రెస్ మీట్లో, ఏమని చెప్పింది? అయ్యా నేను డిఎస్పీ ఆఫీస్కి వచ్చాడు, మమ్మల్ని కింద పెట్టాడు, పైకి పోయి మాట్లాడాడు, కిందకు వచ్చాడు, నాతో మిస్బిహేవ్ చేశాడు అంది. మీరే మీడియా మిత్రులే సాక్ష్యం. డిఎస్పీ గారి ఆఫీసులో సీసీ క్యామ్స్ ఉన్నాయి, కింద డిపార్ట్మెంట్ ఉంది, సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు. వాళ్ళందరి కళ్ళ ముందు నేను మిస్బిహేవ్ చేస్తే అధికారులు గమ్ముకుంటారా? నన్ను చూస్తా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, ఆనాడు నా మీద కేసులు పెట్టారు. ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు నన్ను గమ్ముగా వదిలిపెడతారా? సభ్య సమాజంలో ఒక నిందేసేటప్పుడు కనీసం చెప్పించే స్క్రిప్ట్లో కూడా చేతకాల పాప రాయించినటువంటి వ్యక్తులకి ఆ స్క్రిప్ట్ క్లియారిటీగా కనపడుతుందా లేదా అర్థమవుతుంది అందరికీ. ఇంకొక మాట అనింది, నా భర్తని కుంటోడా అని నేను అన్నానని, నా కుటుంబం తీసుకొని నేను ఎక్కడికి రమ్మంటే వస్తా, ఏ గుడికి రమ్మంటే అక్కడికి, ఒక్క మాట తను భర్తను నేను తూల మా పొరపాటు కూడా అసలు అంత అంత టైం కూడా మాట్లాడాడు. ఆడ సీసీ కెమెరాస్ ఉంటాయి, రికార్డింగ్ ఉంటుంది, భద్రంగా ఉంటుంది, ఎక్కడికి పోదు పోలీస్ డిపార్ట్మెంట్లో ఈ రోజు కూడా. అమ్మ డిఎస్పీ గారి మాట చెప్పారు చెల్లెమ్మ అని చెప్తా. ఈ కావలి నియోజకవర్గంలో కావచ్చు, నెల్లూరు జిల్లాలో ప్రాంతంలో కావచ్చు, బయట రాష్ట్రాల్లో కూడా నాకు చాలా మందితో చాలా మంది అభిమానులు ఉన్నారు, చాలా మంది ప్రత్యేకంగా నన్ను పార్టీ పరంగా పెంచు. ఏ ఇంటికి వెళ్ళినా, ఏ కార్యక్రమానికి వెళ్ళినా, ఒక ఫంక్షన్కి వెళ్ళినా నా నోట్లో నుంచి వచ్చే ఫస్ట్ మాట చెల్లెమ్మ, అక్క. ఈ ఒక్క మాట తప్పితే నేను పొరపాటుగా ఒక్క మాట ఏ ఆడబిడ్డనైనా సరే అన్నానని నిరూపిస్తే ఈ కావల్లోనే ఉదయగిరి బిజీ సెంటర్లో నన్ను నిలవంగా ఉరిదీయచ్చు. I'm ready. కాకపోతే ఏదైనా సమస్యల మీద రాజకీయ కోణంలో నా దగ్గరికి వచ్చినటువంటి మహిళా చెల్లెమ్మల్లో తప్పు ఏదైనా జరుగుంటే, అమ్మా ఇది తప్పు నువ్వు చేసింది, ఇది మంచి పద్ధతి కాదు, నువ్వు మార్చుకో అని చెప్పి పోలీస్ స్టేషన్లో కేసులు లేకుండా రాజీ చేసిన సందర్భాల్లో ఒక కుటుంబాన్ని భార్యాభర్తలు విడిపోతే కలిపిన నేరానికి నా మీద కేసు, కిడ్నాప్ కేసు పెట్టి రౌడీ షీట్ ఓపెన్ చేసిన చరిత్ర కావలి ప్రజానికానికి అందరికీ తెలుసు.